హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, మనం రేకుల షెడ్లు కానీ బిల్డింగ్లు కానీ కట్టుకున్న తర్వాత బయట సైడు ఈ విధంగా దర్వాజాలు కానీ కిటికీలకు సల్లు లోపలికి రాకుండా గుంటూరు సెల్ఫులు బిల్లలు బిగిస్తారు. ఇప్పుడు మన సైడ్ దగ్గర ఈ గుంటూరు బిల్లలు బిగిస్తున్నారు. మనము ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఏ విధంగా బిగిస్తారు. వాళ్ళు వన్ బై వన్ ఒక పని తర్వాత ఒకటి ఏ విధంగా చేస్తారో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. Let's go.
మొదటగా ఈ విధంగా బిల్లలు పోసుకోవాలి. కింద న్యూస్ పేపర్ పరిచి ఈ బిల్లలు పోసుకునే విధానము, బిల్లలు పోసేటప్పుడు ఏమేమి మెటీరియల్ వాడతాము, ఇసుక, కంకర, సిమెంటు, మెస్సు, రాడా ఏది వాడతాం అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తా. ఈ వీడియోలో మాత్రం ప్రస్తుతానికి బిల్లలు ఏ విధంగా పోసుకోవాలి, పోసుకున్న తర్వాత పోసిన తెల్లారి బిల్లలను తీసి నీట్గా శుభ్రం చేసి పేపర్ అంతా తీసేసి అంటు ఫెన్సింగ్ చేయాలి. అంటు ఫెన్సింగ్ చేసిన తర్వాత ఒక 2 రోజులు ఎండబెట్టాలి. ఎండిన తర్వాత మనం అప్పుడు తీసుకెళ్ళి సజ్జలకు ఎక్కించుకోవాలి. ఈ విధంగా మొదటగా చాక్పీస్ తోటి గీతలు గీసుకోవాలి. గాల కట్ చేయడం కోసం 2 గీతలు గీసుకోవాలి. 2 గీతల మధ్యలో గాల కట్ చేసుకుంటాం కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా చాక్పీస్ తోటి కొలతలు పెట్టుకొని గీతలు గీసుకోవాలి. గీతలు గీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా సుత్తసానతో కానీ ఎలక్ట్రానిక్ మిషన్తో కానీ 2 గాలాలు కట్ చేసుకోవాలి. బిల్లకు కింద ఒకటి మీద ఒకటి మధ్యలో బిల్ల వచ్చేస్తుంది. ఈ విధంగా గాలాలు కట్ చేసుకొని సుత్తసానంతో వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తము 2 గాలాల మధ్యలో చెక్కాలి నీట్గా. బిల్ల ఈజీగా కూర్చుంటుంది. తీసుడు పెట్టకుండా లేకుండా ఒకేసారి సెట్ అయ్యే విధంగా గాల నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బిల్ల ఎక్కించుకోవాలి. బిల్ల ఏ విధంగా ఎక్కించుకోవాలో చూడండి. బిల్లకు రెండు వైపులా ఈ విధంగా సపోర్ట్ కోసం 2 హోల్స్ కొట్టుకొని వైర్ కట్టుకోవాలి. వైర్ కట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా బిల్ల ఎక్కించుకోవాలి. గోడకు ముందుగానే 2 మొరలు కొట్టుకోవాలి. ఈ బిల్లకున్న వైర్లు కట్టుకోవడానికి వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి. ఇప్పుడు బిల్ల లేపుతారు. బిల్ల లేపి గాలలో పెట్టుకున్న తర్వాత సెట్ అయ్యే విధంగా అటు ఇటు అన్నీ చూసుకొని ఓవరాల్గా మంచిగా పెట్టినకుండాలి, ఇటు వంగకుండా పైకి ఉండకుండా ఒకే ఉన్న తర్వాత వైర్లను కట్టుకోవాలి. ఈ విధంగా రెండు పక్క పక్కన ఉంటే బిల్లలు రెండు ఎక్కించుకొని మళ్ళా సపోర్టింగ్ కోసం మనం ఎసులు ఇస్తాం కదా, ఆ ఎసులను కట్టుకునే విధంగా ఈ బిల్లలకు హోల్స్ కొట్టుకోవాలి. చూడండి వీడియోలో కొడుతున్నాడు. ఈ విధంగా హోల్స్ కొట్టుకొని ఎసులు బిగించుకోవాలి. ఎన్ని ఉంటే అన్ని హోల్స్ కొట్టుకోవాలి. ఆ మెస్సు బయటపడే విధంగా మైనింగ్ వైర్ తోటి కట్టడానికి వీలుగా ఉండేటట్లు హోల్స్ కొట్టుకోవాలి. హోల్స్ కొట్టుకున్న తర్వాత ఈ విధంగా ఎస్ తీసుకొని సెట్ అవుతుందని చూసుకొని ఎస్ కూడా మెస్ బయట పడే విధంగా హోల్ కొట్టుకోవాలి. హోల్ కొట్టుకొని బైండ్ వైర్ కట్టుకోవాలి. చూపిస్తా చూడండి.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బిళ్ళలకు ఎసుకు బైండింగ్ వైర్ తోటి గట్టిగా టాకేసుకోవాలి మెసలకుండా. వేసుకున్న తర్వాత ఈ విధంగా బిళ్ళలకు మిషన్తో కోసిన పక్కకున్న గాలను మొత్తము రింపాలి. బిళ్ళల పక్కన ఇరువైపులా ఉన్న గాలను రింపాలి. రింపిన తర్వాత మొత్తము దానికి అండు ఫినిషింగ్ చేసుకోవాలి. ఇంకో అండు కలుపుతున్నాడు చూడండి. కింద మీద బిళ్ళకు కింద మీద మనం కట్ చేసిన గాలను మొత్తం నిండుగా రింపాలి. లేకపోతే కొన్ని రోజులకే బిళ్ళలు మళ్ళీ ఊసి కింద పడతాయి, మళ్ళీ కదులుతాయి. కాబట్టి మొత్తం నీట్గా రింపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ రెండింటి మధ్యలో జాయింట్ని కూడా నీట్గా రింపుకోవాలి. రింపుకున్న తర్వాత బిళ్ళలకు రెండు పక్కల ఉన్న గాలాలు మొత్తం రింపిన తర్వాత ఒక రేకుతో కానీ చిన్న టాపితో కానీ మొత్తం ఈ విధంగా గీకాలి. నీట్గా బయటికి ఎక్కువ ఉన్న మాలంతా తీసేయాలి. తీసేసి స్పాంజ్ తోటి పాత ఫస్ట్ మాలంతా తీసేసి పాత స్పాంజ్ తోటి తుడిచేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తము నీట్గా శుభ్రం చేసుకొని మాల గాలాల్లో రింపిన మాలనంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా అండు ఫినిషింగ్ చేసుకోవాలి కూరలకి గాలాలకి మొత్తము. లేకపోతే స్ట్రెంత్ అనేది రాదు కూరలకు, అవి బలంగా ఉండవు కాబట్టి మొత్తం అండు ఫినిషింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అండు ఫినిషింగ్ చేసుకొని బిల్లలు ఎక్కడన్నా కూర కొంచెం డ్యామేజ్ అయితే ఆ కూరకు కూడా ఆ డ్యామేజ్లకు మొత్తం అండు అంటించుకోవాలి. అండుతోటి ఫినిషింగ్ చేసి ఈ విధంగా మొత్తం అండు ఫినిషింగ్ చేసుకొని అండు ఫినిషింగ్ చేసుకున్న తర్వాత స్పాంజ్ కొట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా శుభ్రంగా స్పాంజ్ కొట్టుకోవాలి. స్పాంజ్ కొట్టుకొని ఏం లేకుండా కూరలు ఏమన్నా డ్యామేజ్లు ఉన్నా ముక్కలు అయినా కానీ అంత నీట్గా అంటించుకోవాలి. మంచిగా నీట్గా కనబడతాయి. గుంటూరు సరుకులు అంటేనే కత్తి కొనాలు కనబడతాయి. ఆ ప్రత్యేకత అనేది చూపించాలి. నీట్గా శుభ్రంగా స్పాంజ్ కొట్టుకోవాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడండి. మొదటగా గాలాలు కట్ చేసి బిళ్ళలు ఎక్కించి మాలు కొట్టి గాలాలల్లో పక్కకు అండ్ ఫినిషింగ్ చేసి స్పాంజ్ కొట్టి శుభ్రం చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. ఈ ఎసులు మస్తు కనబడతాయి, స్టైలిష్గా కనబడతాయి. కొన్ని వేరే వేరే డిజైన్లు కూడా పెట్టుకోవచ్చు. ఎసులు మంచిగా కనబడతాయి అని చెప్పి నేను ఎసులు పెట్టమని చెప్పిన. ఈ విధంగా బయట సల్లు రాకుండా కిటికీలకు దర్వాజాలకు ఈ విధంగా సజ్జలు సెట్ చేసుకొని మంచిగా సల్లు రాకుండా కాపాడుకోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు ఇది ట్రెండ్ నడుస్తుంది. ఈ విధంగా బిల్డింగ్కి కానీ రేకుల షెడ్లకి కానీ కిటికీలకు దర్వాజాలకు ఇట్లాంటి సజ్జలు అమర్చుకొని కొంతవరకు సల్లు రాకుండా నివారించుకోవచ్చు. ఈ వీడియో చూసిర్రు కదా, మన మేస్త్రి అన్నలు ఇంటి ఓనర్లు ఇట్లాంటి వీడియోలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించి మేస్త్రి పనికి అంటే బిల్డింగ్ వర్క్కు సంబంధించి కింద ముగ్గు పోసిన దగ్గర నుండి బిల్డింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాంటి వీడియోలు కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నేను ఆ వీడియోలు తీసి మీకు చూపిస్తా. ఎలాంటి డౌట్లున్నా నాకు కామెంట్ చేయండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించి రిలేటెడ్గా ఏ వీడియో అయినా నేను తీస్తా. నెక్స్ట్ రాబోయే వీడియోలలో ఒక్కొక్క వీడియో తీసి అప్లోడ్ చేస్తా, చూడండి. మన వీడియోలను చూస్తూనే ఉండండి. ఇట్లాంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఫ్రెండ్స్, చూసిర్రు కదా, ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంతసేపు చూసిరంటే మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care. Bye bye.